కడప నగర పరిధిలోని చెర్లోపల్లి లేఅవుట్లో రహదారి సమస్యను పరిష్కరించాలని సిపిఎం నేతలు వినతిపత్రం సమర్పించారు. కడప నగరంలోని బాలాజీ నగర్లో గంగిరెద్దుకు వినతిపత్రం అందజేసి ప్రజా సమస్యలపై వినూత్న నిరసన తెలిపారు. గత ఎనిమిది నెలలుగా రహదారి కోసం అధికారులను పలుమార్లు కోరినా స్పందన రాకపోవడంతో ఈ చర్యకు దిగినట్లు సిపిఎం నగర కార్యదర్శి రామమోహన్ తెలిపారు. లేఅవుట్ తూర్పు వైపున ఉన్న ఐదు వందల కుటుంబాలకు ఇప్పటి వరకు రహదారి సౌకర్యం లేనందున తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరుతో అధికారులు కాలయాపన చేస్తున్నారని, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు.
అధికారులు ఒకరి మీద ఒకరు తప్పించుకుంటున్న హౌసింగ్ అధికారులు, గంగిరెద్దులాగా తల ఊపుతున్న అధికారులు, వినతి పత్రం ఇచ్చేటప్పుడు గంగిరెద్దులాగా తల ఊపుతున్న అధికారులు, వినతి పత్రాలు ఇచ్చేటప్పుడు గంగిరెద్దులాగా తల ఊపుతున్న అధికారులు.
పరిధిలో ఉన్నటువంటి పేదలందరికీ చెర్లోపల్లి లేఅవుట్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఇళ్ల స్థలాలు మంజూరు చేశారు. హౌసింగ్ కూడా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసినటువంటి వాటి ప్రాంతంలో తూర్పు వైపు ఉన్నటువంటి కాలనీకి దాదాపు ఐదారు వందల కుటుంబాలు అక్కడ నివాసం ఉంటున్నాయి. ఈ ఐదు ఆరు వందల కుటుంబాలు ఇల్లు నిర్మించుకున్నారు. ఐదారు కుటుంబాలకి దారి ఏర్పాటు చేయాలని గత ఎనిమిది నెలలుగా కడప కార్పొరేషన్ అధికారులకు, జిల్లా కలెక్టర్కు, తర్వాత జాయింట్ కలెక్టర్కి, హౌసింగ్ పీడీకి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా స్పందించే పరిస్థితి కనపడడం లేదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు ఇచ్చినటువంటి వినతి పత్రాలని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి నిరసిస్తూ ఈరోజు తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేయాలని సిపిఎం పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగానే గంగిరెద్దుకు వినతిపత్రం ఇస్తున్నాం. మీరు కూడా గంగిరెద్దులా తల ఊపుతున్నారు తప్ప మా సమస్యల్ని పట్టించుకుని పరిష్కారం చేయడానికి ఏమాత్రం ప్రయత్నం చేయట్లేదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు, హౌసింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు సమన్వయంతో మాట్లాడుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జిల్లా కలెక్టర్ బడ్జెట్ కేటాయించాలని అనేక సార్లు సానుకూలంగా అడిగినా కూడా మీరు స్పందించలేదు. జిల్లా కలెక్టర్ గారి నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఇప్పటి వరకు దానికి దారి ఏర్పాటు కావడం లేదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పేదలు నివసిస్తున్న కాలనీల పట్ల ప్రభుత్వ రెవెన్యూ అధికారులు, కార్పొరేషన్ అధికారులు, హౌసింగ్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించడం సమంజసం కాదు. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఉన్న రోడ్డుని సిమెంట్ రోడ్డు గానో తార్ రోడ్డు గానో వేయమని అడగటం లేదు. అసలు దారి ఏర్పాటు చేయమండి. ఆ కంప చెట్టు పట్టండి, వంక ఉంది, వంకలో ప్రయాణికులు అటుపక్క దాటుకోవడానికి ఇబ్బందిగా ఉంది. అక్కడ నిర్మాణాలు చేపట్టడానికి తీవ్ర కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దాదాపు ఒక్కొక్కరు ఇంటికి నాలుగు నుంచి ఐదారు లక్షల దాకా ఇప్పుడే ఖర్చు పెట్టుకున్నారు. ఆ ఖర్చు పెట్టుకున్న ఇల్లు పూర్తి చేస్తే ఇంట్లో సంసారాలు చేసుకోవడానికి అవకాశంగా ఉంటుందని చెప్పి సిపిఎం పార్టీ మొత్తుకున్నా కూడా అధికారులు స్పందించడం లేదు. గత్యంతరం లేకనే ఈ గంగిరెద్దుకి వినతిపత్రం ఇచ్చాం. మేము అధికారులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇప్పటికైనా మీరు ఆలస్యం చేయకుండా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని జిల్లా కలెక్టర్ బడ్జెట్ కేటాయించి రహదారి సమస్య పరిష్కారం చేయాలి. ఆ రకంగా చేయకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. అది ఈ పోరాటం ఇంతటితో ఆగదు. కాబట్టి సిపిఎం వాళ్ళు ఏదో అరుచుకుని పోయినారు, ఇది వదిలిపెడతారులే అని అనుకుంటే పొరపాటు. అది దారి ఏర్పాటు చేసే వరకు వదిలిపెట్టే సమస్య లేదు. ఈ విషయాన్ని అధికారులు సీరియస్గా తీసుకుని ఇప్పటికైనా సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.